Hi, welcome back to my channel. ఈరోజు కథ నీ మాయలో పడిపోతున్న 65వ భాగాన్ని వినేద్దాం. జేమ్స్, బాబాయ్ ఎక్కడున్నాడో 10 అంటే 10 నిమిషాల్లో కనిపెట్టు. 10 నిమిషాల కంటే ఒక్క సెకండ్ ఎక్కువైనా మీ అందరినీ చంపేస్తాను అంటూ అరిచాడు చార్లెస్. హడిల్పైన జేమ్స్ చార్లెస్ ఆజ్ఞ పాటించేందుకు బయటికి పరిగెత్తాడు. చార్లెస్కి పూర్తి భిన్నంగా విరాట్ కామ్గా ఉన్నాడు. షేర్లు ట్రాన్స్ఫర్ అయ్యేంత వరకు మధుకి ప్రమాదం లేదని అతనికి తెలుసు. కాసేపటి నిశ్శబ్దం తర్వాత చార్లెస్ గొంతు విప్పాడు. మధుని లైఫ్ లాంగ్ జాగ్రత్తగా చూసుకోండి విరాట్ గారు. నా చూపు ఎప్పటికీ మీ ఫ్యామిలీ మీదే ఉంటుందని మర్చిపోకండి. మీ వల్ల కానీ మీకు సంబంధించిన వాళ్ళ వల్ల కానీ మధుకి ఏ కష్టం కలిగినా నిస్సందేహంగా మధుని ఎత్తుకెళ్ళిపోతాను. సీరియస్ టోన్తో వార్నింగ్ ఇచ్చాడు చార్లెస్. ఈసారి ఆశ్చర్యపోవడం విరాట్ వంతైంది. What come again? నిజంగానే మధుని నాకు అప్పగించేస్తున్నావా? షాక్తో అడిగాడు విరాట్. చార్లెస్ దీర్ఘంగా గాలి తీసుకుని వదిలాడు. మధుకి నాకన్నా మీరే కరెక్ట్ విరాట్, ఈ విషయం నేను అర్థం చేసుకున్నాను అన్నాడు చార్లెస్ ఎటో చూస్తూ. విరాట్కి ఆ క్షణం చాలా అంటే చాలా సంతోషం వేసింది. కానీ తమాయించుకున్నాడు. బట్ మధు కోసమే కదా నువ్వు ముంబై వదిలి హైదరాబాద్కి వచ్చింది? అనుమానంగా అడిగాడు విరాట్. అవును, మీ ఫ్యామిలీని మొత్తం చంపేసి షేర్లు పంచుకుందామని నేను బాబాయ్ డిసైడ్ అయ్యాం. బాబాయ్కి సీఈఓ అవ్వాలని ఆశ, నాకు కూడా అంతే. అందుకే మధుని పెళ్లి చేసుకుని ఫారిన్లో సెటిల్ అవ్వాలని అనుకున్నాను. అక్కడే కంపెనీని పెట్టి దానికి సీఈఓ అయిపోవాలని కలలు కన్నాను అని చిన్నగా నవ్వి, బట్ కంపెనీ నడిపేంత చదువు సామర్థ్యం నాకు లేవని మర్చిపోయాను. పుట్టుకతోనే అందరికీ అన్నీ వస్తాయా? కారణం ఇది కాదు, మరేదో ఉంది, ఏంటో చెప్పు అన్నాడు విరాట్ సాలోచనగా. మీరు చాలా తెలివైన వారు విరాట్ గారు అని నవ్వాడు చార్లెస్. సో నా గెస్ కరెక్ట్ అన్నమాట అన్నాడు విరాట్ చిన్నగా నవ్వుతూ. మధు నన్ను కాకుండా మిమ్మల్ని ఎందుకు ప్రేమించిందో నాకు అసలు అర్థం కాలేదు విరాట్ గారు. మొదట్లో కోపం వచ్చేది, తర్వాత మీ ఇద్దరి మధ్య అసలు ఏం జరిగిందో మొత్తం తెలుసుకున్నాను. మీరు తన కోసం ఏమేం చేశారు అన్నీ తెలుసుకున్న తర్వాత కూడా నా మట్టి బుర్రకి అర్థం కాలేదు. మీరు సింగపూర్ వెళ్ళినప్పుడు మధుని కిడ్నాప్ చేయాలని చాలా చాలా ట్రై చేశాను. బట్ తను మీ మ్యాన్షన్ నుంచి పెద్దగా బయటికి రాలేదు. షూటింగ్కి వెళ్ళినా మీరు ఏర్పాటు చేసిన బాడీ గార్డ్స్ తనని ఫాలో అవుతూ ఉండేవాళ్ళు. సో నాకు ఛాన్స్ రాలేదు. మధుని కాల్ చేసి పిలిచి మరీ కిడ్నాప్ చేద్దామనుకున్నాను. బట్ మధుని నమ్మించి మోసం చేయడానికి నా మనసు ఒప్పలేదు. ఆ తర్వాత డైరెక్టర్ సుభాష్ పార్టీ చేస్తున్నాడని తెలిసినప్పుడు నేను కూడా వచ్చాను, అఫ్కోర్స్ మారువేషంలో అని ఆగాడు. విరాట్ నమ్మలేనట్లుగా చూశాడు. మారువేషంలో వెళ్ళడం అన్నది నా స్వభావానికి పూర్తి విరుద్ధం విరాట్ గారు. కానీ నేను మీతో పోటీ పడాలి కాబట్టి నా స్వభావాన్ని మార్చుకున్నాను. ఆ రోజు మీరు పక్కన లేకపోయినా మధు మీ తమ్ముళ్ళతో చాలా సరదాగా సంతోషంగా ఉండడం గమనించాను. అంత సంతోషంగా మధు ముంబైలో ఎప్పుడూ లేదు. నేను పక్కన లేకపోతే ఇలా మధుని జాగ్రత్తగా చూసుకునే వాళ్ళు ఎవరైనా ఉంటారా అంటే అది లేదు. మిమ్మల్ని చూసినప్పుడు తన కళ్ళల్లో సంతోషం కొట్టొచ్చినట్టు కనిపించింది. మీ ఇద్దరిని కలపడానికి మీ తమ్ముడు పడ్డ ఆరాటం చూసి నాకు కూడా అలాంటి తమ్ముడు ఉంటే బాగుండనిపించింది. మధు మీకు I love you చెప్పి మిమ్మల్ని హగ్ చేసుకుంటున్నప్పుడు మీరు అడ్వాంటేజ్ తీసుకుంటారన్న మిమ్మల్ని అక్కడే చంపేయాలనుకున్నాను. బట్ మధు మనోభావాల్ని గౌరవించి సూపర్ యాక్షన్ అని మీరు అప్పుడే మాట మార్చేశారు. షాక్ అయ్యాను. ఆ తర్వాత మధుని సమీర ఫ్రేమ్ చేయబోతే ఎంతో హుందాగా మీరు మధుని కాపాడిన విధానానికి నేను ఫిదా అయిపోయాను. తాత్కాలికంగా నేను మధుని ప్రేమించానని కూడా ఆ క్షణంలో మర్చిపోయాను. ఆ తర్వాత ఇంటికెళ్ళి నేను మధు కోసం ఏం చేశాను, మీరు మధు కోసం ఏమేమి చేశారో దీర్ఘంగా ఆలోచించాను. తనని తాను కాపాడుకునే విధంగా మధుని స్ట్రాంగ్గా తయారు చేయాలని నేను అనుకున్నాను. ఆ అవసరమే లేకుండా తనని మీరు ప్రొటెక్ట్ చేస్తూ వచ్చారు. నేను తనకి నేర్పించిన స్కిల్స్ తను కిడ్నాప్ అయినప్పుడు తనని కాపాడలేదు. ఆ రెండుసార్లు కిడ్నాప్ ప్రమాదం నుండి తనని మీరే కాపాడారు. మధుని కిడ్నాప్ చేశాడన్న కారణంతో తనకి కూడా తెలియకుండా విలాసరావుని దివాలా తీయించి జైలు పాలు చేశారు. తనకి సినిమాల్లో నటించాలనే డ్రీమ్ ఉందని తెలిసి వెళ్ళి ట్రై చేయమని నేను చెబితే కోట్లు ఖర్చు పెట్టి మరీ మీరు తనతో సినిమా తీశారు. నాకు ఆ ఆలోచన కూడా ఎప్పుడూ రాలేదు. నేను నిన్ను కాపాడాను కాబట్టి ప్రేమిస్తే నన్ను మాత్రమే ప్రేమించాలని నేను కండిషన్ పెడితే తన హ్యాపీనెస్ కోసం మీ ప్రేమని త్యాగం చేయడానికి మీరు సిద్ధపడ్డారు. నాకు ఫ్యామిలీ లేదు కాబట్టి తనకి కూడా ఫ్యామిలీ లేకుండా ఉంటే నన్ను త్వరగా యాక్సెప్ట్ చేస్తుందని, తను నాతో సంతోషంగా ఉంటుందని నేను అనుకున్నాను. బట్ తన రెండు ఫ్యామిలీల ప్రేమని తనకు అందించాలని మీరు కృషి చేశారు. మధుకి సమీర ఎలా కష్టం కలిగించిందో నాకు తెలిసినా నేను గమ్మునుండిపోయానే కానీ మీరు తని కోలుకోలేని దెబ్బతీసి సినీ ఇండస్ట్రీ నుండి బయటికి పంపేశారు. అందుకే నా ప్రేమ కన్నా మీ ప్రేమే గొప్పదని నేను అర్థం చేసుకున్నాను. నేను బలవంతంగా మధుని పెళ్లి చేసుకున్నా మీ అంత మంచి భర్తని కాగలననే నమ్మకం నాకు లేదు. విలాసవంతమైన జీవితం మాత్రమే నేను తనకి ఇవ్వగలను. బట్ మీలాంటి మంచి ఫ్యామిలీని ఇవ్వలేను. అందుకే మధుకి మీరే కరెక్ట్. తను కూడా మిమ్మల్ని ప్రేమిస్తుంది. అందుకే తనని పెళ్లి చేసుకుని తనకి మంచి జీవితాన్ని ఇవ్వండి అన్నాడు చార్లెస్. మా లవ్ని నువ్వు ఇంత ఈజీగా యాక్సెప్ట్ చేస్తానని నేను అస్సలు అనుకోలేదు చార్లెస్ అన్నాడు విరాట్ ఆశ్చర్యంగా. విరాట్ గారు, సింగిల్ పేరెంట్తో పేదరికంలో పెరిగాను నేను. చిన్నప్పటి నుంచి పడిన కష్టాలే నన్ను ఇలా రౌడీ షీటర్ని చేశాయి. నన్ను మధు పెళ్లి చేసుకుంటే ఒక రౌడీ షీటర్ భార్య అవుతుంది. అదే మిమ్మల్ని పెళ్లి చేసుకుంటే CEO భార్య అవుతుంది, మంత్రి గారి కోడలవుతుంది, ఫ్యూచర్లో ఒక పెద్ద బిజినెస్ మ్యాగ్నెట్కి తల్లి అవుతుంది. అవన్నీ పక్కన పెట్టినా తనకంటూ ఒక గుర్తింపు, సంఘంలో ఒక గౌరవం దక్కుతాయి. అన్నిటినీ మించి ప్రేమించిన వాడిని పెళ్లి చేసుకుని సంతోషంగా ఉంటుంది. ఇదంతా ఆలోచించి నేను మధుని మీకు అప్పగించేయాలని అనుకున్నాను అన్నాడు. మధు మీద చార్లెస్కున్న నిజమైన ప్రేమను చూసి విరాట్ చలించిపోయాడు. ప్రేమించే అబ్బాయిలందరూ ఇలా అమ్మాయి హ్యాపీనెస్ కోసం ఆలోచిస్తే యాసిడ్ దాడులు, హత్యలు జరిగేవి కావు అనుకున్నాడు. మరి నీ ఫ్యూచర్ గురించి నువ్వేం ఆలోచించావు చార్లెస్? ఉండబెట్టలేక అడిగాడు విరాట్. ఇంకా తప్పుడు పనులన్నీ మానేస్తాను విరాట్ గారు. ఆడపిల్లల కోసం ఏదన్నా చెయ్యాలని మధు ఆశయం. నేను అన్యాయంగా సంపాదించిన డబ్బులన్నీ ఇక మీద మధు డ్రీమ్ నెరవేర్చడానికే ఖర్చు పెడతాను. ఆడపిల్లలు తమని తాము రక్షించుకునేలా సెల్ఫ్ డిఫెన్స్ స్కిల్స్ నేర్పించడానికి స్కూల్ ఏర్పాటు చేస్తాను. మధుని మీకు అప్పగించేసి నేను సంతోషంగా ముంబై వెళ్ళిపోతాను అన్నాడు చార్లెస్.
విరాట్ మనసులో. అమృతరావు బాబాయ్కి చార్లెస్కి ఎంత తేడా! ఉన్నతమైన కుటుంబంలో పుట్టి కూడా చెడు సావాసాలతో బాబాయ్ తప్పుడు పనులు చేశాడు. పరిస్థితుల వల్ల రౌడీగా మారిన చార్లెస్ మధుతో ఫ్రెండ్షిప్ వల్ల మంచి పనులు చేయడానికి కంకణం కట్టుకుంటున్నాడు అనుకున్నాడు. ఇంతలో జేమ్స్ వచ్చి అమృతరావు బాబాయ్ మధుని కిడ్నాప్ చేసి ఎక్కడో దాచిపెట్టాడు, ఆ అడ్రస్ చేతిలో పెట్టాడు. పదండి విరాట్ గారు అంటూ ముందుకు నడిచాడు చార్లెస్. విరాట్ అతన్ని అనుసరించాడు. కాసేపట్లో కారు మధుని దాచిపెట్టిన విల్లా ముందాగింది. కారు దిగి చార్లెస్, విరాట్ ఇద్దరు టీవీగా లోపలికి నడిచారు. చార్లెస్ అసిస్టెంట్ గబగబా మధు ఉన్న రూమ్ దగ్గరికి ఇద్దరిని తీసుకెళ్లాడు. విరాట్ డోర్ ఓపెన్ చేసి పెద్ద పెద్ద అడుగులతో మధు పడుకుని ఉన్న బెడ్రూమ్ దగ్గరికి వెళ్ళాడు. చార్లెస్ అడుగులు మాత్రం గుమ్మం దగ్గరే ఆగిపోయాయి. సారీ మధు, చాలా లేట్ చేశాను అన్నాడు విరాట్ మధు చేతులు పట్టుకుని నొచ్చుకుంటూ. మీరు వస్తారని నాకు తెలుసు విరాట్, విరాట్ కళ్ళలోకి చూస్తూ చెప్పింది మధు. మధు నుదుటి మీద ముద్దు పెట్టుకుని ఆమెను గట్టిగా హత్తుకున్నాడు విరాట్. విరాట్ కౌగిలి కన్నా సెక్యూర్డ్ ప్లేస్ మధుకి ఈ ప్రపంచంలోనే లేదు. నెమ్మదిగా రూమ్ లోపలికి వచ్చి చిన్నగా దగ్గాడు చార్లెస్. సడన్గా చార్లెస్ అక్కడ కనిపించేసరికి మధు షాక్ తింది. విరాట్ కేసి ఆశ్చర్యంగా చూసింది. నేనే వెళ్ళి చార్లెస్ని హెల్ప్ చేయమని అడిగాను. నువ్వు ఎక్కడున్నావో చార్లెస్ వెతికి పట్టుకున్నాడు Madhu. We should thank him అన్నాడు విరాట్. భలే వారే సార్, అమృతరావు బాబాయ్ ఈ కిడ్నాప్ చేయించాడని మీ ఇంటెలిజెంట్ బ్రెయిన్తో మీరే కనిపెట్టారు. మధుని కనిపెట్టి కాపాడిన క్రెడిట్ మీదే కానీ నాది కాదులేండి అని విరాట్తో అని మధుతో, ఏం కుందేలు పిల్ల, రోడ్డు క్రాస్ చేయడం కూడా నీకు చేత కాదా? కాలు చేయి విరగొట్టుకుని హాస్పిటల్లో పడ్డా, నిన్ను కాపాడుకోవడమే నీకు చేత కాదు. దేశంలో ఉన్న ఆడవాళ్ళందరినీ ఉద్ధరించడానికి బయలుదేరావు. ఇకనైనా నోరు మూసుకొని విరాట్ బాబు చెప్పినట్టు వింటూ అతనికి మంచి భార్యలా ఉండు, అర్థమైందా అని అన్నాడు చిన్నగా నవ్వుతూ. చార్లెస్ మాటలకి మధు షాక్ తింది. నమ్మలేనట్లు విరాట్ కేసు చూసింది. మీ ఆయన కేసు ఎందుకు చూస్తావు? నాకంటే విరాట్ బాబే నీకు కరెక్ట్ అని అర్థం చేసుకుని మనస్ఫూర్తిగా మీ ఇద్దరిని ఆశీర్వదిస్తున్నాను. ఇద్దరూ హ్యాపీగా ఉండండి అన్నాడు చిరునవ్వు చిందిస్తూ చార్లెస్. మధుకి కళ్ళు చెమర్చాయి. Thank you Charles, ఆ రోజు నువ్వు నన్ను కాపాడకపోతే నా జీవితం ఏమయ్యేది? నీకు జీవితాంతం రుణపడి ఉంటాను అంది మధు చాలా ఎమోషనల్ అయిపోతూ. అబ్బా, జీవితాంతం గతం గురించి ఆలోచిస్తూ కూర్చుంటావా? ఇంకా భవిష్యత్తు మీద కలలు కను, అర్థమైందా అన్నాడు చార్లెస్. ఇంతలో వదినా are you okay అన్న గొంతు వినిపించింది. ముగ్గురు అటుకేసి చూశారు. వినోద్ పరిగెత్తుకుంటూ వచ్చాడు. Thank God, నువ్వు బాగానే ఉన్నావుగా అన్నాడు మధుని చూస్తూ. I'm fine Vinod అంది మధు. చార్లెస్ బాయ్, మా వదిన ఎక్కడుందో కనిపెట్టారు, thank you so much అన్నాడు మనస్ఫూర్తిగా. అదేమీ పెద్ద విషయం కాదన్నట్టు సైగ చేశాడు చార్లెస్. ఈ విషయాలన్నీ నీకెలా తెలుసు వినోద్ అని అడిగింది మధు. అన్నయ్య మెసేజ్ చేశాడు వదిన అన్నాడు వినోద్. సడన్గా ఏదో గుర్తుకొచ్చి అన్నట్లు చార్లెస్ బాయ్, ప్రేమించిన అమ్మాయిని పటాయించడానికి మీ దగ్గర చాలా ఐడియాస్ ఉన్నాయి. మీరు మా వదినకి ఏం గిఫ్ట్ ఇచ్చారని అసలు? ఆ గులాబీల ట్రక్ పంపారని తెలిసాక మా అన్నయ్య టెన్షన్ చూడాలి, హాహా అని పడిపడి నవ్వాడు.
మధు వినోద్ కేసు చంపేసేలా చూస్తుంది. వినోద్, యాపిల్స్ తిను అన్నాడు విరాట్ కోపంగా. సారీ అన్నయ్య, నేను వచ్చేటప్పుడు యాపిల్స్ తెచ్చుకోలేదు అన్నాడు అమాయకంగా వినోద్. వినోద్, ఇప్పుడు నువ్వు నోరు ముయ్యకపోతే I will kill you అంది మధు. సారీ వదిన, నువ్వు నన్ను ఇప్పుడు కిక్ చేసే స్థితిలో లేవుగా అన్నాడు కళ్ళు రెపరెపలాడిస్తూ వినోద్. చార్లెస్ చిన్నగా నవ్వాడు. అసలు మా వదినికి అలా చితక్కొట్టడం ఎందుకు నేర్పించారండి బాబు? నన్ను ఎలా కొట్టేస్తుందో మీకు తెలుసా అని అడిగాడు వినోద్. చార్లెస్ చిన్నగా నవ్వి, అందుకే తనకి కోపం తెప్పించే పని చేయకండి, తన స్టామినా మీకు తెలీదు, కోపం వచ్చిందంటే మనుషుల్ని మామూలుగా బాధేదు, వాడు కనీసం 6 నెలలు బెడ్ మీద ఉండాల్సిందే అన్నాడు గర్వంగా. అవునా, నిజంగా అలా కొట్టిందా ఎవరినన్నా అని ఆశ్చర్యపోతూ అడిగాడు వినోద్. ఆడపిల్లల్ని ఏడిపించే వాళ్ళని మగాడి వేషం వేసుకుని మరీ చితక్కొట్టేది మధుబాయ్ అని ముంబైలో చాలా ఫేమస్ అయిపోయిందిలేండి అన్నాడు చార్లెస్. మధు కేసి భయం భయంగా చూశాడు వినోద్. జాగ్రత్త అన్నట్టు సైగ చేసి కళ్ళెగరేసింది మధు. వెంటనే గొంతు సవరించుకుని, you know Charles గారు, మా వదిన ఆడజాతికే గర్వకారణం తెలుసా? వదిన, నేను నీకు డైహార్డ్ ఫ్యాన్ని, పెద్ద సపోర్టర్ని, అది ఎప్పుడు గుర్తుంచుకో అన్నాడు ఆవేశంగా. అందితే జుట్టు, అందకపోతే కాలు, మీ గురించి నాకు తెలీదా మరిది గారు అంది కోపం నటిస్తూ మధు. మరొక 2 నెలల వరకు నాకు ఫుల్ ఫ్రీడమ్, ఎందుకంటే బెడ్ మీద నుంచి లేచి నన్ను కొట్టలేవుగా అని కళ్ళెగరేశాడు వినోద్. మధు దీర్ఘంగా నిట్టూర్చి, సరేలే, నిన్న రాత్రి నేను నవీన్ అక్క ఏం మాట్లాడుకున్నామో చెబుదామనుకున్నాను, వద్దులే ఇంక చెప్పనక్కర్లేదులే అంది. దెబ్బకి బిక్కమొహం వేసేశాడు వినోద్. వదినా ప్లీజ్, ఇంకెప్పుడు ఏడిపించను ప్రామిస్ అన్నాడు వినోద్. ఎంతో హ్యాపీగా ఉన్న వాళ్ళని డిస్టర్బ్ చేయడం ఇష్టం లేక మనసులో బాధని దాచుకుని పైకి నవ్వుతూ చార్లెస్ నెమ్మదిగా ఆ రూమ్లో నుంచి బయటకు వచ్చేశాడు. వదినా ప్లీజ్, నిన్న నైట్ నవీన ఏం చెప్పిందో కొంచెం చెప్పవా ప్లీజ్ ప్లీజ్ అని బ్రతిమలాడసాగాడు వినోద్. మధు బాధ నటిస్తూ I am sorry Vinod అంది తలంచుకుని. వినోద్ గుండె గుబేల్మంది. వదినా, తను నన్ను ఎప్పటికీ యాక్సెప్ట్ చేయనందా? వదినా ప్లీజ్, నువ్వే నా లవ్కి ఎలాగన్నా హెల్ప్ చేయాలి, నువ్వేం చేయమంటే అది చేస్తాను అన్నాడు పాపం కంగారు పడిపోతూ. ఎవరో గతంలో నా లవ్కి హెల్ప్ చేస్తానన్నారు, తనకి తనే లవ్ గురు అని కూడా చెప్పుకున్నారు అన్నాడు విరాట్ వెటకారంగా. వినోద్కి పిచ్చ కోపం వచ్చింది. బట్ తమాయించుకుని, మా వదిన చాలా అమాయకురాలు కాబట్టి నీకు ఈజీగా పడిపోయింది, సో నీకు నా హెల్ప్ అవసరం లేకపోయింది. బట్ వదిన సిస్టర్ వదినలా సింపుల్ కాదు, రాక్షసి, ఒక పట్టాన పడదు, అందుకే వదిన హెల్ప్ అడుగుతున్నాను చాలా అన్నాడు వినోద్ సీరియస్గా. మీ వదిన నాకు ఈజీగా పడిపోయిందని నీ ఫీలింగ్ అనమాట, అంతకంటే సీరియస్గా అడిగాడు విరాట్. ఏ కాదా? అసలు మా వదినికి నువ్వొక్క గిఫ్ట్ అన్నా ఇచ్చావా? అసలు మా వదిని కోసం ఏమన్నా చేసావా? మా వదిన నీకు చాలా ఈజీగా పడిపోయింది, నేను నీ సైడ్ కాబట్టి కామ్గా ఉన్నాను, అదే వదిన సైడ్ అయింటేనా అసలు వదిన నీకు పడనిచ్చేవాడినే కాదు ఉక్రోషంగా చెప్పాడు వినోద్. మధు నోరు ఆశ్చర్యంతో పెద్దగా తెరిచింది. కళ్ళు చిట్లించి చూశాడు విరాట్. ఫూల్ అని తిట్టాడు.
తిట్టుకో, ఏం పర్వాలేదు. నేను మాత్రం నవీనాకి ఎప్పటికీ గుర్తుండిపోయే గిఫ్ట్ ఇస్తాను. వాటిని చూసి నవీన వెంటనే నా ప్రేమలో పడిపోతుంది ఉత్సాహంగా చెప్పాడు వినోద్. పిచ్చోడా, గిఫ్ట్లు ఇచ్చి ఆ అమ్మాయిలో ప్రేమలో పుట్టించలేమరా. ఒకవేళ ఆ అమ్మాయిలో ప్రేమ పుట్టినా ఆ ప్రేమ గిఫ్ట్స్ మీద తప్ప నీ మీద కాదు. నాకు తెలిసి మధులాగే నవీన కూడా గిఫ్ట్ కోసం ప్రేమించే అమ్మాయి కాదు అన్నాడు విరాట్ అనలైజ్ చేస్తూ. వినోద్కి మళ్ళీ భయం వేసింది. అయితే నా లవ్కి మీరిద్దరే హెల్ప్ చేయాలి, లేకపోతే నేను ఒప్పుకోను అదంతే అన్నాడు డిమాండింగ్గా. మన లవ్కి వేరే వాళ్ళ హెల్ప్ అక్కర్లేదురా ఈడియట్. తన మనసుని అర్థం చేసుకో, తన ప్రాబ్లమ్స్ని నీ ప్రాబ్లమ్స్గా ఫీల్ అవ్వు, సిన్సియర్గా తనని సంతోషపెట్టడానికి ట్రై చేయి. నీ ప్రేమలేని సిన్సియారిటీ తనకు అర్థమయ్యేలా చెప్పు, ఆటోమేటిక్గా తను కూడా నిన్ను ప్రేమిస్తుంది కూల్గా అన్నాడు విరాట్. వినోద్కి అర్థమైందన్నట్టు తలాడించాడు. అయితే నవీనాకి నా ప్రేమలోని సిన్సియారిటీ అర్థమయ్యేలా చేస్తాను, తను నా ప్రేమలో పడేలా నేను చేసుకుంటాను అన్నాడు వినోద్ కళ్ళు చిట్లిస్తూ. ఆల్ the best Vinod అని బొటనవేలు పైకెత్తి చూపించింది మధు. Thank you వదినా అని వంగి మరీ thanks చెప్పాడు వినోద్. మళ్ళీ ఏదో చీమ కొట్టినట్టు, వదినా నాకు తెలిసి నిన్ను మా అన్నయ్యతో పాటు చార్లెస్, శౌర్య, సూర్య కూడా ప్రేమించారు కదా, వాళ్ళ ముగ్గురిని కాదని మా అన్నయ్యని ఎందుకు సెలెక్ట్ చేసుకున్నావు అని అడిగాడు క్యూరియస్గా. విరాట్కి కోపం తన్నుకొచ్చింది. వినోద్ అని గట్టిగా అరిచాడు. అన్నయ్య సారీ, నా దగ్గర యాపిల్స్ లేవు, వదినా నువ్వు చెప్పవా ప్లీజ్ అని అమాయకంగా అడిగాడు వినోద్. విరాట్ నిస్సహాయంగా నిట్టూర్చాడు. It's okay Virat, let me clarify his doubt అంది Madhu. Yes yes, clarify my doubt అన్నాడు వినోద్ పిచ్చ క్యూరియస్గా. నీ లిస్ట్లో నుంచి శౌర్య పేరు తీసేయి వినోద్, తను నాకు మరిది, మంచి ఫ్రెండ్ అంతే, తనది లవ్ కాదు. నేను కాదన్నానన్న ఉక్రోషంతో నా చేత లవ్ you చెప్పించుకుని తన ఈగో సాటిస్ఫై చేసుకోవాలనుకున్నాడు. ఆ ప్రాసెస్లో ఇద్దరి మధ్య మంచి ఫ్రెండ్షిప్ కుదిరింది అంతే అంది మధు. అంతేనా, ఓకేలే, మరి మిగతా వాళ్ళ సంగతి అని అడిగాడు వినోద్. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.